అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ తోబుట్టువుల దినోత్సవం. విశ్వవ్యాప్తంగా విశ్వసనీయంగా అమ్మా నాన్నల తర్వాత ఆ ప్రేమతోటి, ఆ ప్రేమ యొక్క అనుబంధాల కలయికతోటి, స్నేహ ఆ బంధాల జీవన సుగంధాలుగా ఉండేటువంటిది తోబుట్టువుల అనుబంధమే. అన్నదమ్ముల ఆత్మీయత, అలాగే అక్కా చెల్లెల ఆత్మీయత, అక్కా తమ్ముడు, అన్నా చెల్లి, ఈ అనుబంధాల్లో ఉన్నటువంటి ఆ సుగంధాన్ని జీవన ప్రబంధంగా ఆ అనుబంధాల దీప్తులతోటి ఒక ప్రేమైక స్ఫూర్తులు కావడం, ఆ ప్రేమమూర్తులు కావడం అదే విశేషం. ఎప్పుడూ కూడా మనకి మన భారతీయ సంస్కృతిలో, మన సనాతన ధర్మంలో చాలా విశిష్టంగా ఈ అనుబంధాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందుకనే ఒక రామాయణంలో అన్నదమ్ములు ఎలా ఉండాలి అని తెలుసుకుంటే, అందులోనే ఆ అదే రామాయణంలో అన్నదమ్ములు ఎలా ఉండకూడదో కూడా తెలుసుకున్నటువంటిది. ఎందుకంటే వాలి సుగ్రీవుల యొక్క ఆ సోదర బంధంలో కానీ, ఇటు రావణాసురుడు విభీషణుడు, అంతేకాకుండా మనకి ఆ ఎంతో మైరావణుడు కానీ మనకి చేసినా కూడా కుంభకర్ణుడు, వీరి అంటే ఒక్కొక్కళ్ళు ఆ నలుగురు, అక్కడ నలుగురు అన్నదమ్ములు, ఇక్కడ నలుగురు అన్నదమ్ములు, ఆ దశరథ నందునిగా ఉన్నది. అక్కడ లంకలో ఆ నలుగురు. అయితే అందులో ఉన్నటువంటి ఆ వ్యత్యాసాన్ని గమనించడానికే మనకి చెప్తా ఎప్పుడు కూడా పురాణ ప్రబంధాల్లో ఉన్నటువంటి విశిష్టమైనటువంటి ఒక మార్గదర్శనం, ఒక ఆదర్శనీయమైనటువంటి జీవనం కోసం. అలాగే మనకి భారతంలో చూసుకుంటే కూడా, ఎందుకంటే భారతంలో చెప్పనిది మరో లోకంలో లేదు, లోకంలో ఉన్నదే భారతం చెప్పింది అని చెప్పి చెప్తారు కనుక అది పంచమవేదంగా కొలుస్తాం కనుక అందులో ఆ అన్నదమ్ములు ఏదైతే వీళ్ళు నూరుగురు సోదరులు బంధం, ఇక్కడ పంచపాండవుల యొక్క అనుబంధం, దాన్ని చూసుకున్న ఒక విశిష్టత ఎప్పుడు కూడా మనకి తెలుస్తూ ఉంటుంది. కనుక ఆ తోబుట్టువుల్లో కానీ వాళ్ళలో ఉన్నటువంటిది, ఎందుకంటే ఒకే ఒక్క తోబుట్టువు నూరుగురు సోదరులు ఉండి ఆ దుశ్శల, అంటే వీళ్ళలో అనుబంధం ఎలా ఉంది, అంతసేపు వీళ్ళ దగ్గర ఆ దురాశతోటి ఆ దుర్శబ్దంతో వచ్చింది. అయితే వీళ్ళదో ఈ పంచపాండవుల్లో ఉన్నటువంటి ఆ విశిష్టత ఏదైతే ఉందో, అక్కడ సుభద్ర కృష్ణుల యొక్క ఆ సోదరి సోదరుడి యొక్క అనుబంధం కానీ, ద్రౌపది కృష్ణుడి యొక్క సోదరి సోదరుని కానీ ఒక ధర్మాన్ని రక్షించడంలో ఎలా విశిష్టమయ్యాయి కనుక ఒక మనకి భారతంలో చెప్పినా మరి ఏ ఉపనిషత్తు కథల్లో చెప్పినా కూడా ఈ అనుబంధాల్లో ఉన్నటువంటి విశిష్టతను చాటుంది. కనుక వ్యామోహ ఆహాలకి పోకుండా ఒక అసలైన అనుబంధాలని నిలుపుకోవడానికి మనకి ఆ గురువు యొక్క ఈ గురువారం నాడు మనం ప్రత్యేకంగా తీసుకోవాల్సింది గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తియే నమః అనుకుంటూ ఆ దక్షిణామూర్తి ఒక దక్షతగా రక్షణగా ఈ అనుబంధాల్ని పరిరక్షించాలని ఆకాంక్షిస్తూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలతో భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.